డాక్టర్ చార్లెస్ స్టాన్లీ ద్వారా ప్రపంచవ్యాప్తంగా సువార్తను పంచుకుంటున్న ఇన్‌టచ్. ఈరోజు ఇన్టచ్లో దేవుని కొరకు ఆకలి మరియు దాహము కలిగి ఉండుట రెండవ భాగమును చూడండి.
మీ జీవితంలో ఏ రోజైనా సరే మీరు ఫీల్ అయ్యే బలమైన భావం ఏంటి? అది కోపమా, ఆగ్రహమా, అపనమ్మకమా, ఆతృత, లేక ప్రేమ, నమ్మకం, కృతజ్ఞత మరియు కృతజ్ఞతలు చెప్పడమా? ప్రతిరోజు మనందరం ఇతరుల పట్ల మన భావాలను ప్రకటిస్తూనే ఉంటాము. మనకున్న ఆ బలమైన భావాలను ఎవరి పట్ల చూపిస్తూ ఉంటాము? ఆ వ్యక్తి లేదా ఆ వ్యక్తులను గురించి ఆలోచించినప్పుడు మీరెలా ఫీల్ అవుతారన్నది ఆలోచించండి. ఆ భావాలు మిమ్మల్ని కృంగదీస్తాయా లేక పైకి లేపుతాయా? మరి దీని సంగతి ఏమిటి? ప్రతిరోజు మీరు దేవుని గురించి ఎంతగా ఆలోచిస్తారు? మీ భావాలు ఏమిటి? దేనిని ఫీల్ అవుతారు? ప్రేమను, అంగీకారాన్ని ఫీల్ అవుతారా? ఆశీర్వదించబడినట్లుగానా? నమ్మకాన్ని ఫీల్ అవుతారా? లేదా మీరు అవమానం, నేరభావాన్ని లేదా అనిశ్చయతను ఫీల్ అవుతారా? ఒక వ్యక్తితో మన సంబంధం ఏదైనా సరే, ఆ వ్యక్తిని గురించి మనకెంత తెలిసి ఉన్నా సరే, వారి పట్ల మనం ఎలా ఫీల్ అవుతామన్నది తప్పకుండా ప్రభావం చూపుతుంది. కనుక ఒక వ్యక్తి పట్ల మీకు కొన్ని ఫీలింగ్స్ ఉంటే అవి అధికారం చేస్తాయి. మీ సంబంధాన్ని, మీ పనులపై అధికారం చేస్తాయి. ఆ వ్యక్తి పట్ల మీకు ఎటువంటి అవగాహన ఉన్నా సరే మీరెలా ఫీల్ అయి ఆలోచిస్తారన్న దానిపై అధికారం చేస్తాయి. వేరే ఎవరితోనైనా లేక దేవునితో సంబంధంలో అయినా సరే అది నిజం. కనుక దేవునితో మీ సంబంధం గురించి ఆలోచించినప్పుడు ఆ సంబంధాన్ని ఏది నడిపిస్తుంది? మీరు ఫీల్ అయ్యేలా ఏది నడిపిస్తుంది? అది ఆయన గురించి మీరేం తెలుసన్నది మరియు మీకున్న సంబంధం గురించి. కనుక ఇప్పుడు మన కీర్తనల 63ని చూద్దాం. ఎందుకంటే ఈ కీర్తనలో అతడు తన పరలోకపు తండ్రిని గురించి ఏం ఫీల్ అవుతున్నాడో చెప్తున్నాడు. ఆయనతో తన సంబంధం గురించి ఏం ఫీల్ అవుతున్నాడు అన్నది. నేను ఈ సందేశంలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, దేవుని కొరకు ఆకలి మరియు దాహం కలిగి ఉండడం గురించిన పూర్తి ఐడియాని గురించే. ఈ భాగంలో దానిని గుర్తు చేసే విషయం ఒకటి మీరు చూడగలుగుతారు. కీర్తనలు 63లోని మొదటి 8 వచనాలను చూడండి. ఆయన అంటున్నాడు, దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృశించుచున్నది. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. నా మంచం మీద నిన్ను జ్ఞాపకము చేసుకుని రాత్రి జాములయందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణం తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. కాగా నా జీవితకాలమంతయు నేనీలాగున నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తెదను. నీవు నాకు సహాయకుడివై ఉంటివి, నీ రెక్కల చాటున శరణు జొచ్చి ఉత్సాహధ్వని చేసెదను. నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడిచేయి నన్ను ఆదుకొనుచున్నది. నా ప్రాణము నిన్ను అంటి ఉంది, నీ కుడిచేయి నన్ను ఆదుకుంటుంది. ఆ మొదటి రెండు వచనాలు ఒక వ్యక్తిగానే అరణ్యంలో ఉంటే తాజాగా అవడానికి దేనికొరకో తృష్ణగాని ఉన్నట్లు ఆశపడుతున్నట్లుగా అతని హృదయంలో కోరిక ఉన్నట్లు అతను తెలియజేస్తున్నాడు. అతనంటాడు, నీకోసం ఆశపడుతున్నాను, నిజంగా నిన్ను వెతుకుతున్నాను. ఇంకా అంటాడు, ఉదాహరణకు గతంలో నేను నీ శక్తిని మహిమను చూశాను, నాకు నిజమైనదని తెలిసిన దేనికోసమో చూస్తున్నాను. అతనంటున్నాడు, నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. నా మంచం మీద నిన్ను జ్ఞాపకము చేసుకుని రాత్రి జాములయందు నిన్ను ధ్యానించినప్పుడు తర్వాత క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. నా జీవితకాలమంతయు నేను ఈలాగున నిన్ను స్తుతించెదను. మీకెప్పుడైనా దేవుని పట్ల మీ ప్రాణం ఆయన్ని పట్టుకున్నట్లు అనిపించిందా? మీరు ఆయన కోసం తృష్ణ కలిగి ఉన్నారని, ఆయన కావాలని, ఆయనతో మరింత సన్నిహిత సంబంధం కావాలనో లేక మరింత మంచి సంబంధమో ఆయనకు దగ్గరగా ఉన్నట్లు ఫీల్ అవ్వాలనుందా? చూడండి, దేవుని కొరకు ఆకలి దెబ్బలు కలిగి ఉండడం అంతా కూడా దాని గురించే. అదంతా ఆయనకు దగ్గరవ్వడం గురించే. అదంతా మరింత సన్నిహిత సంబంధం గురించే. అదంతా ఆయన వైపు ఆకర్షితులై ఆయన వైపుగా వెళ్లడం, ఆయన ఎవరన్నది తెలుసుకోవడం గురించే. మరియు గతంలో ఎన్నడూ మీరాయన్ని ఆనందించనంతగా ఆనందించడం మొదలు పెట్టడమే. ఇప్పుడు ఆయన కొరకు ఆకలి దప్పులు కలిగి ఆయనతో సంబంధంలో ఎదగడం అంటే అర్థం ఇదే. అది ఆయన కొరకు తృప్తి చెందని ఈ కోరికే. దాన్ని మీరు పూర్తిగా వివరించలేరు. అది మీ లోపల ఉన్నదేదో ఆశపడుతుంది. ఆయన వైపుగా వెళ్ళినట్లు అనిపిస్తుంది, ఆయన వైపు ఆకర్షితులైనట్లు, కొన్నిసార్లు ఏదో మిమ్మల్ని ఆయన వైపుగా వేస్తున్నట్లు అనిపిస్తుంది. మీ హృదయంలో ఈ కోరిక ఉంటూనే ఉంటుంది. మిమ్మల్ని ఒకటి అడగనా, వాటిలో ఏదైనా మీకు ఉందా? ఆయన అపరిచితుడా లేక సన్నిహిత స్నేహితుడా? మీకు మంచిదైనా సన్నిహిత వ్యక్తిగత సంబంధం ఉందా? కావలసినంతగా ఆయన్ని పొందడం లేదా? లేక ఆయన ఒకలా మీ జీవిత పంచులో ఉన్నాడా? మీరు అడగాల్సింది ఇదే. మీరు వాటికి ఎలా జవాబులు ఇచ్చినా మీ సంబంధం ఏంటో తెలుస్తుంది. దేవునితో సంబంధంలో మీరు ఏ చోట ఉన్నారన్నది, ఆయన మీరు ఎక్కడ ఉండాలన్నది.
కనుక మనందరం ఈ పూర్తి ఐడియాను గురించి ఆలోచించాలి. ఎందుకంటే చూడండి, మనందరితోనూ ఆయన అలాంటి సంబంధాన్ని కోరుకుంటున్నాడన్నది నిజం. ఆకలి కొని దాహము కలిగి ఉండే సంబంధమే దేవుని కోరిక. ఆయన కోసం ఆశపడడం అది పరిశుద్ధాత్మచే కలగజేయబడింది. అసలైతే జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జీవితంలో ఒక ఖాళీతో జన్మిస్తారు. దాన్ని కేవలం దేవుడే నింపగలడు. కనుక అవి జీవితంలో కలిగినప్పుడు సరైన విధానంలో గాని వాటిని పోషించితే ఆ వ్యక్తి రక్షణ పొందుతాడు. తర్వాత వారి సంబంధంలో ఎదుగుతాడు. పోషించబడకుండా కేర్ తీసుకోకుంటే ఆ వ్యక్తి దేవుని గురించి కొంచెం లేదా అసలేమీ ఆలోచించకుండా వేరొక మార్గంలో సహజంగా వెళ్ళిపోతుంటాడు. బహుశా మీలో కొంతమంది సరిగ్గా అక్కడే ఉన్నట్లు ఫీల్ అవ్వచ్చు. దేవునితో నేను సంబంధం ఎందుకు పెట్టుకోవాలి? ఆయన గురించి నాకెవరూ చెప్పలేదే, నాకు దేవుని గురించి ఏమీ తెలియదు. పరలోకంలో కొందరికి తీర్పునిచ్చి కొందరిని ప్రేమించే ఎవరో అపరిచితుడాయన, దాని గురించే నేను మాట్లాడాలనుకున్నాను. ఆయనతో ఈ భూమి మీద మీకుండే ఏ మానవ సంబంధం కంటే కూడా మరింత శక్తివంతమైన, సన్నిహితమైన, మరింత తృప్తినిచ్చే, మరింతగా చుట్టుకుని ఉండి నమ్మకాన్నిచ్చే సంబంధాన్ని ఆయనతో ఎలా పొందగలరన్న దాని గురించి నాకు చెప్పాలని ఉంది. కనుక దాని గురించి ఒక నిమిషం ఆలోచిద్దాం. మనల్ని ఆయన వైపు ఆకర్షించే గొప్ప ఆకలిని మన హృదయాలలో ఆయన కొరకు మాత్రమే ఆయన సృష్టిస్తే మన హృదయంలో బలంగా ఉంది లాగుతూ కొన్నిసార్లు ఆయనతో సన్నిహిత సంబంధంలోనికి తీసుకుని వెళ్ళడానికి త్రోసే కోరికను అప్పుడు మనం ఏమడగాలంటే, దేవా, నాకు ఆకలి ఉందా లేదా అన్నది నాకెలా తెలుస్తుంది? నాకు ఆకలి ఉందో లేదో ఎలా తెలుస్తుంది? ఎవరు అన్నారు, మీకు తెలుసా, నా జీవితంలో నాకు ఆకలి కావాలి, నాకుందేమో, లేకపోనూ వచ్చును. కనుక నేనేం చేస్తానంటే మీరు ఖచ్చితంగా తెలుసుకోగలిగేలా కొన్ని సూచనలను మీకు ఇస్తాను. నిజంగా సత్యంగా మీకు ఆయనతో మరింత లోతైన సన్నిహిత సంబంధాన్ని కోరుకుంటున్న ఆశ అనే వ్యక్తి మీరు అవునా కాదా అన్న దానికి. ఎందుకంటే చర్చిలన్నీ ఒకలా నులివెచ్చగా ఉన్న వారితో నిండి ఉన్నాయి. వాళ్ళు ఆదివారం నాడు దేవుణ్ణి ప్రేమిస్తారు, వారంలో 2 సార్లు ఆయన గురించి ఆలోచించవచ్చు. అప్పుడప్పుడు చర్చికి వెడతారు, అప్పుడప్పుడు ఏదో కొంచెం ఇస్తారు, దశభాగానికి బదులుగా టిప్స్ ఇస్తారు. కనుక జరిగేదేంటంటే వాళ్ళు తృప్తి చెందరు. అయితే కనీసం వాళ్ళు తమ మనస్సాక్షిని స్పష్టంగా ఉంచుకొని తర్వాత వారం మళ్ళీ వెళ్ళి ఏదో కొంచెంగా ఇస్తారు. దాని గురించి మాట్లాడడం లేదు. నేను చెప్తున్నది ఆయన కొరకు నిజమైన, అసలైన, దైవికమైన ఆకలి, దాహం, తృష్ణ కొని ఉండి ఆశపడే కోరిక నిరూపణలు ఏమన్నా దాని గురించి, ఆయనతో తృప్తినిచ్చే సంబంధాన్ని గురించి. చూడండి, మీ దగ్గర పెన్సిల్, పేపర్ ఉన్నాయా? మీరు వాటిని రాసుకోవడం మంచిది. ఎందుకంటే నిజంగా పూర్తి నిజాయితీగా ఉండే సమయం ఇది. చూడండి, మనం మన ప్రభువుతో పారదర్శకంగా, ఓపెన్గా ఉండనంత వరకు ఎదగలేం. కొన్నిసార్లు ఇతరుల ఎదుట వేరే ఎవరి వద్దైనా పారదర్శకంగా ఉండడం అవసరం. మీకు నిజంగా ఇటువంటి సంబంధం కావాలనుకుంటే, మీ పరలోకపు తండ్రితో సాన్నిహిత్యం కావాలనుకుంటే, నేను ఆయన్ని చూడలేనే, మరి అలాంటప్పుడు ఆయనతో సన్నిహితంగా నేను ఎలా ఉండగలను?
చూడండి, ఎందుకంటే ఆయన నిజంగా పూర్ణుడు గనుక. ఎందుకంటే మన లోపల మన అంతరంగ పురుషునితో రిలేట్ అవ్వడం ఎలా అన్నది ఆయన అద్భుతమైన అసాధారణమైన శక్తిలో ఆయనకు తెలుసు కనుక. ఆయనకు అందులో ఏ సమస్య ఉండదు. ఎందుకంటే మీకు వేరెవరితోనో ఒక సంబంధం ఉంది. మీ సాన్నిహిత్యం వారి వైఖరి మీద ఆధారపడి లేదా వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో లేక అదేదైనా సరే ప్రవహిస్తోంది కనుక. ఇప్పుడు మనం మన వంతులో బహుశా ఎప్పుడైనా ఒకసారి తేలగలం. అయితే నేను మీ జీవితంలోని ప్రతిరోజు తృప్తినిచ్చే ఒక సంబంధం గురించి చెప్తున్నాను. మొదటి విషయం ఏంటి? మొదటి సాక్ష్యం ఏంటి? దీన్ని గమనించండి. ఈరోజు జవాబులన్నీ సింపుల్ అయినవి, అయితే అవే జవాబులు. కనుక మీరు నిజాయితీగా ఉండి చాలా జాగ్రత్తగా వినండి. ఈ క్షణంలో ఎలాంటి తీర్పును తీర్చకండి, మీరు వినండి. అటువంటి సంబంధంలో దేవుని కొరకు నిజమైన ఆకలి దప్పులు కలిగి ఉండే కోరికున్న సాక్ష్యాలలో మొదటిది ఏమిటంటే వారికి ఒక ప్రేమ ఉంటుంది, వారికి ఒక ఆసక్తి ఉంటుంది, దేవుని వాక్యం పట్ల వారికి కోరిక ఉంటుంది. అంటే ఈ గ్రంథం మీ జీవితంలో ప్రాధాన్యంగా అవుతుంది. ఇది ఈ గ్రంథం అంతా దేవుని గురించే. దేవుడు ఎవరన్నది, ఆయన ఎలా ఆలోచిస్తాడు, ఏం చేస్తాడు, ఆయన ఏం చెప్తాడు, మన జీవితాల్లో ఎలా కార్యాలు చేస్తాడు, పాపం, విధేయత యొక్క పరిణామాలు అన్నిటి నుంచి తెరను తొలగిస్తుంది ఈ గ్రంథం. నేను ఆయనతో సంబంధం పెంచుకుంటే ఆయన ఎలా ఆలోచిస్తాడో తెలుసుకోవాలనుకుంటాను. ఆయన ఎలా ఆలోచిస్తాడో తెలుసుకోవాలి, ఆయన మార్గాలను తెలుసుకోవాలి. అటువంటిదేమీ లేదు. నేను ఎన్నేళ్లుగా దైవికమైన, లోతైన, భక్తిపరమైన ఆకలి దప్పులు దేవుని పట్ల ఉన్న వ్యక్తికి సజీవ దేవుని వాక్యం పట్ల ఆకలి దప్పులు కలిగి ఉండకుండా ఉన్న ఒక వ్యక్తిని కూడా కలవలేదు. చూడండి, నేను వాళ్ళ ఆయన్ని తెలుసుకోవాలంటారు. నేను ఇన్నేళ్ల నుంచి చదువుతుండగా దేవుడు గొప్ప విధానాల్లో యూజ్ చేసిన అత్యంత అసాధారణమైన క్రైస్తవులే కాదు, కానీ ఇతరులను వేరే ఎంతోమందిని కలిశాను. ఒక చిన్న సంభాషణతో చెప్పేయచ్చు, దేవుని కొరకు ఆకలిగొన్న వ్యక్తి ఇతనని. మౌనంగా ఉండలేరు. దేవుని వాక్యము వినండి. ఇక్కడికే మనం మన జీవితంలో జ్ఞానాన్ని, తెలివిని, బలాన్ని, మార్గదర్శనాన్ని వెతకడానికి వస్తాం. అప్పుడు జరిగేది ఇదే. మీరు దేవుని కొరకు ఆకలి తృష్ణ కలిగి ఉంటారు. మీ జీవితంలో మీరు ఈ పాయింట్లో ఎక్కడున్నారన్న దాని గురించి, ఏం చెప్తున్నాడన్న దాని కొరకు ఆకలి దప్పులు కలిగి ఉంటారు. ఏం జరుగుతుందో, ఆయన ఆ పాయింట్లో మీ జీవితంలో ఎలా వ్యవహరిస్తాడన్న దాని కొరకు. అయితే చూడండి, దాని ఫలితంగా ఏమవుతుంది? మీ విశ్వాసం పెరుగుతుంది. వినండి, దేవునిలో ఏది మీ విశ్వాసాన్ని పెంచుతుంది? అది కేవలం దేవుని వాక్యపు పేజీలతో మీ విశ్వాసాన్ని పెంచదు, దేవుని విశ్వాసాన్ని పెంచుతుంది. ఇదిగో ఇదే దేవుని యొక్క ప్రకటన. మనం ఈ గ్రంథాన్ని ఆరాధించాం. ఈ గ్రంథంలో స్వయంగా తనను తెలియపరుచుకునే దేవుణ్ణి ఆరాధిస్తాము. అప్పుడు మనం ఉత్సాహపడడం మొదలవుతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసా? మీరు ఈ గ్రంథాన్ని తెరిచిన ప్రతిసారి అది బంగారం కొరకు త్రవ్వినట్లే ఉంటుంది. ఇందులో విలువైందేదో ఉందని మీకు తెలుసు. దాన్ని మిస్ చేయాలనుకోరు. మీరు చేయాల్సిందంతా మొదలు పెట్టడమే.
ఆరంభించి ఆయనతో ఈ సంబంధాన్ని వెంటాడాలి. దేవా, నా హృదయంతో మాట్లాడు, నాకు సత్యాన్ని చూపించనివ్వు. ఈ వచనం అర్థం ఏంటి? ఇది నాకేం చెప్తుంది? అప్పుడేం జరుగుతుంది? మీ విశ్వాసం పెరగడం మొదలవుతుంది. అప్పుడు మీరు ఏం దొరుకుతుందో అన్న ఉత్సాహంతో తవ్వేవారిలా మీరు తవ్వుతారు. ఎందుకంటే ఒకదాని తర్వాత మరొక సత్యాన్ని తెలుసుకుంటారు. మీ జీవితాన్ని నడిపించే ఒకదాని తర్వాత మరొక సిద్ధాంతాన్ని. అదేం చేస్తుందో తెలుసా? జీవితాన్ని ఎదుర్కోవడానికి సిద్ధపరుస్తుంది. ఆయనతో అటువంటి సంబంధం ఉన్నప్పుడు మీరు దేన్నైనా సరే ఎదుర్కొనగలరు. ఆయనతో అటువంటి సంబంధం ఉన్నప్పుడు. ఇప్పుడు రెండో విషయం, ఆయన కొరకు ఇటువంటి ఆకలి దప్పులు కలిగి ఉన్న సంబంధం ఉందన్న దానికి సాక్ష్యం ఇదే. దేవునితో సమయాన్ని వెచ్చించడానికి ఇష్టపడతారు. ఆయన పైన ఎక్కడో ఉంటే ఆయనతో సమయాన్ని ఎలా గడపగలరు? లేదు. దేవుడు, వినండి, యేసు చెప్పాడు, నేను మీలో ఉంటాను. ఒకరికి దేవుని పట్ల నిజమైన ప్రేమగాని ఉంటే వాళ్ళు ఆయనతో సమయాన్ని గడపాలనుకుంటారు. మీరు ఆయనతో సమయాన్ని గడపాలనుకుంటారు. చూడండి, నేను చాలా బిజీగా ఉన్నాను, తిరిగి అదే పాత సాకుని చెప్తారు. బిజీగా ఉండడం అంటే మీరేం చెప్తారో నేను చెప్తాను. మీరు ఇలా ఎందుకనరు? దేవా, నాకు ఇటువంటి సంబంధం ఉండడం అంటే చాలా సంతోషం, మీతో సమయాన్ని గడపడం అంటే, కానీ చాలా బిజీగా ఉన్నాను. కనుక బిజీగా ఉండకుండా ఉండేలా అవసరమైందేదో చెయ్యి. దానికి హారిజంటల్ ఏంటో తెలుసా? దేవుడు మిమ్మల్ని అలా పడుకోబెట్టేయడమే. అప్పుడు మీరు చేయగలిగింది ఆయన గురించి ఆలోచించి ఆయన వాక్యాన్ని చదవడమే. ఈ బిజీ బిజినెస్ అంతా అపవాది అబద్ధమే, అతడు చేసే మోసమే. దేవుడు ఆ విధంగా వ్యవహరించడు. బహుశా ఆయనతో సమయం గడిపినప్పుడు దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటంటే, ఒక స్త్రీగా అది మీకేం చెప్తుంది? మీ భర్త ఇలా అన్నప్పుడు ఏంటో తెలుసా? ఈరోజు పనికి వెళ్ళను అనడం, మీతో సమయం గడుపుతాను అనడం. వావ్, ఏం జరిగింది? దేవుడు మనతో ఏమంటాడో తెలుసా? నాతో కలిసి కొంచెం సమయం గడిపే సంగతి ఏమిటి? ఒంటరిగా నాతో మాత్రం ఉండి మనం మాట్లాడుకునేంతగా నన్ను ప్రేమించే సంగతి ఏమిటి? చూడండి, మీ ప్రార్థనా జీవితం కేవలం ఎంతవరకు అయి ఉంటే, దేవా ఈరోజు నా అవసరతలు నీకు తెలుసు, ABCD 64 65 66 98 99 100. మీరు చేసిందంతా దేవునికి మీ విన్నపాలు చెప్పడమే అయితే మనం మాట్లాడుకునేది దాని గురించి కాదు. ఆయన వాక్యంలోకి వెళ్ళి ఆయన వాక్యాన్ని ధ్యానించడం గురించి చెప్తున్నాను. తర్వాత ఏం చేయాలి? తర్వాత ఏం చేయాలంటే తండ్రితో మాట్లాడాలి. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. చాలామంది ప్రార్థనలో తమ సమయాన్ని గడుపుతారు. నెంబర్ 1, తమను గురించి, తమ అవసరతల గురించి మాట్లాడుతూ ఏంటో మీకు తెలుసా? మీరు చాలాసేపు ప్రార్థించినా దేవుని ప్రేమించరు. ప్రార్థిస్తూ ఉన్నా ఆయనతో సన్నిహిత సంబంధాన్ని పెంచుకోలేరు. ఎందుకని? మీ చేయి బయట ఉంది. అసలైతే చాలామంది రెండు చేతులు బయటే ఉన్నాయి. ఆయన్ని ఏది ప్రీతిపరచగలదో, ఏది ప్రీతిపరుస్తుందో మీకు తెలుసా? మీకు నాకు లోతైన ఆయనతో ఉండే సంబంధం, పెరుగుతున్న ఆకలి మరియు దప్పులు అనేవి ఆయన గురించి ఆయనతో మాట్లాడడానికి ఉన్న సూచనల్లో ఒకటని. తండ్రి, నాకు ఈ విషయం తెలుసు, నాకు తెలుసు నువ్వు కృపకు దేవుడని. దేవా, కొన్నిసార్లు నేను ఫీల్ అవ్వను. వేరుగా చెప్పాలంటే ఏం జరుగుతుందంటే, మీరెవరినైనా ప్రేమిస్తే వారిని గురించి మాట్లాడుకుంటారు, వాళ్ళు మాట్లాడితే వినాలనుకుంటారు. మీరెవరినైనా ప్రేమిస్తే ఆ ప్రేమను వారికి తెలియజేయాలి.
అప్పుడేం జరుగుతుంది? ఇదే, ఆయనతో మీకు ఆకలి తృష్ణ కలిగిన సంబంధం ఉన్నప్పుడు ఆయనతో మీరు సమయాన్ని గడపాలని అనుకుంటారు. ఆయనతో అలా మాట్లాడుతూ ఆయన చెప్పేది వింటూ సమయాన్ని గడపాలని అనుకుంటారు. ఆయనతో గాని వ్యక్తిగత సంబంధాన్ని కోరుకుంటే దాన్ని వెంటాడడం మొదలు పెట్టండి. దేవుడు మీతో మాట్లాడడం మొదలు పెడతాడు. మీరు నేను చెప్పేది ఒక విధంగా నమ్మాల్సిందే, ఎందుకంటే నేను దాన్ని నిరూపించలేను. నా సొంత జీవితంలో నిరూపించడం తప్ప. అలాగే ఎంతోమంది జీవితాల్లో ఇలా అనేలా, అవును దేవుడు మాట్లాడతాడు, అవును ఆయన స్పష్టం చేస్తాడు, ఆయన మార్గదర్శనం చేస్తాడు, మనల్ని సరైన నిర్ణయం తీసుకునేలా చేస్తాడు. ప్రార్థించినప్పుడు ఆయన ఏం కోరతారు? మాట్లాడతారా? ఆయన ఎంతగా ప్రేమిస్తున్నారో చెప్తారా? ఆయన పట్ల మీరు మీ కృతజ్ఞతను తెలియజేస్తారా? ఆయన ఎలాంటి దేవుడిగా ఉన్నాడో దానికే thanks చెప్తారా? మీరు వచనాన్ని చదివి ప్రజల జీవితాల్లో ఆయన ఎలా కార్యాలు చేశాడో చూసి, దావీదు జీవితంలో ఎలా కార్యం చేశాడో ఆయన దాని కొరకు ఆయనకు thanks చెప్తారా? అలాగే మీరు ఆయన్ని స్తుతిస్తారా? మనకు అన్వయించుకునే ఎన్నో విషయాలు ఆయన ఈ గ్రంథంలో చెప్పాడన్న సత్యాన్ని చూసి మనం సమస్యల్లో పడ్డప్పుడు, లేదా శోధించబడినప్పుడు, లేదా కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన ఎవరన్నది మీరు అర్థం చేసుకున్నప్పుడు, మన కొరకు ఆయన కోరిక ఏమిటని, ఆయన ఎలా వ్యవహరిస్తాడో తెలిస్తే మీరు ప్రాధేయపడి విన్నవించుకుని అభద్రతలో జీవించనవసరం లేదు. మీకు అద్భుతమైన రక్షణ ఉంటుంది. నేను చెప్పాలనుకున్న మూడో విషయం ఏంటంటే, నాకెంతో నిరూపించబడినది, మీకు దేవునితో ఆకలి దప్పులు కలిగిన సంబంధం ఉన్నప్పుడు ఏం జరుగుతుందో మీకు తెలుసా? మీరు విడుదల పొందుతారు. వినండి, దేవుడు మిమ్మల్ని లోకపు బంధకాల నుంచి విడుదల చేయడం మొదలు పెడతాడు. దాన్ని మీరు వివరించలేరు, దాన్ని మీరు ఫీల్ అవుతారంతే. ఎందుకని? ఎందుకంటే ఇప్పుడు మీ ప్రాణం స్వయంగా దేవునికే పండుగ చేసుకుంటుంది. మీరు ఆయన్ని వింటూ, ఆయన వాక్యాన్ని చదువుతూ, ఆయనతో మాట్లాడుతుండగా మీ ఆత్మ దేవునితో పండుగ చేసుకుంటూ ఉంటుంది. వినడం, ఆయన మిమ్మల్ని పోషిస్తున్నాడు, మిమ్మల్ని తృప్తిపరుస్తున్నాడు, మీలో ఉన్న ఆ దాహాన్ని తీరుస్తున్నాడు. అప్పుడేం జరుగుతుందో తెలుసా? మీరు పొందాలని అనుకున్నవన్నీ కూడా మీరు అనుకుంటారు, చూడండి అదంతా అంత ముఖ్యమేం కాదు. మీరు లోకపు భారం నుంచి విడుదల పొందడం జరుగుతుంది. చాలామంది ప్రజలు దేవుని కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండడానికి ఎంతగానో నేను అనుకుంటాను, ఓ దేవా, తండ్రి వద్దకు వెళ్ళడానికి వాళ్ళకు అసలు ఏ ఖర్చు ఉండదని వాళ్ళకు తెలిస్తే బావుండు. అదంతా అయిపోయినప్పుడు ఎంత ఖాళీగా, నిష్ఫలంగా, ఎంత భ్రమలో ఉంటారో వాళ్ళకు గాని తెలిస్తే ఆయన కోరుకుంటాడు. వినండి, ఈ విషయాలన్నిటి నుంచి మనల్ని భావుకంగా విడుదల చేసే సంబంధాన్ని కోరుకుంటాడు. తర్వాత బహుశా మరొక సూచన, ఆయనతో భక్తిపరమైన బలమైన సంబంధం ఉందనడానికి ఆయన కొరకు ఆకలి తృష్ణ కలిగి ఉండడం ఏంటంటే, వేరే విశ్వాసులతో సహవాసాన్ని చేయాలన్న కోరిక. అతనంటాడు, కొందరు మానుకొనుచున్నట్లుగా సహజంగా కూడుట మానకుడి. అంటే ఒక వ్యక్తికి దేవుని పట్ల ఆకలి తృష్ణ కలిగి ఉండడం, సన్నిహిత సంబంధం ఉండడం అనేది ప్రభువు గృహములో ఆయన్ని ఆరాధిస్తూ కలుగుతుంది.
మీరు అనొచ్చు, ప్రజలు ఇలా అనడం నేను విన్నాను అని. చూడండి, నేను రక్షణ పొందాను. పరమనకు వెళ్ళడానికి మీరు ఫలానా చర్చివారే ఉండాలంటే నేను నమ్మను. అక్షరాలా నిజం. పరమనకు వెళ్ళడానికి మీరు ఒక చర్చివారే ఉండనవసరం లేదు. అయితే దేవుని బెస్ట్ అయినది మిస్ చేస్తారు. సింపుల్ కారణానికి ఆయన వద్ద మీకోసం ఉన్న ఆశీర్వాదాలను మిస్ చేస్తారు. అదెంత స్వార్థమైందో నేను చెప్తాను. వింటున్నారా? ఆమెన్ చెప్పండి. ఇదిగో ఇలా స్వార్థమైంది, నేను చర్చకు వెళ్ళనవసరం లేదు. మీరేమంటున్నారంటే, నేను పట్టించుకునే వ్యక్తి కేవలం నేను నా గురించే, నేను చర్చికి వెళ్ళాలని లేదు కనుక నేను చర్చికి వెళ్ళడం లేదు. మీరు అనుకున్నారా దేవుడు మిమ్మల్ని ఆ సహవాసపు వారిలో ఉంచవచ్చునేమోనని? ఎందుకంటే వేరెవరినో మీరు బ్లెస్ చేసేలా ఆయన మిమ్మల్ని యూజ్ చేసుకుంటాడని. ఎందుకంటే ఎవరు మీ మాట వింటారో ఆయనకి కరెక్ట్గా తెలుసు. వాళ్ళు తప్పకుండా నా మాట వింటారు. వాళ్ళు తమ మనసులోని బాధల్ని, బరువులను పంచుకోవడానికి వెనుకాడని వ్యక్తి లాంటి వారు కనుక మీ గురించి ఏదో ఒకటి ఉన్నందునే వాళ్ళు తమ మనసుని, వాళ్ళు అనుభవిస్తున్న వాటిని మీతో పంచుకోవచ్చని ఫీల్ అవుతారు. దేవుడు మిమ్మల్ని యూజ్ చేసుకుంటాడు. ఇలా అనడం స్వార్థమే. నేను చర్చికి వెళ్ళనవసరం లేదు, వెళ్లకుండానే పరమనకు వెళ్ళగలను అని. చర్చను గురించి మీ వైఖరి అలానే ఉందా? ఆదివారం ఉదయాన వారంలోని 6 రోజులు శ్రమపడ్డారు కనుక నిద్రపోవాలని ఇలా అనుకునే వారిలో మీరు ఒకరా? నేనది అర్థం చేసుకోగలను. చాలాసార్లు నేను 7 రోజులు పనిచేస్తాను. ఒకటి తెలుసా, ఇక్కడికి రావడానికి వెయిట్ చేయలేను. నేను పాస్టర్ని అయినందున కాదు, దైవ జనుల మధ్య ఉండడానికి వెయిట్ చేయలేను. సహవాసం చేసి వినడానికి, పాడడానికి, సంగీతం కొరకు అది నా ప్రాణానికి ఏం చేస్తుంది? మీరు ఏం అడగాల్సి ఉందంటే, ఆయన తన ప్రజలను ప్రేమించి మీరు ప్రేమించినప్పుడు వారితో మీరు సహవాసం చేయాలని అస్సలు అనుకోరు. అది పనిచేయదు. ఆయన కొరకు ఆకలి కొని తృష్ణ కలిగి ఉండే కోరిక ఉన్న వ్యక్తి, వినండి, దానిని పంచుకోవాలని అనుకుంటాడు. దానిని తన వరకే ఉంచుకోలేడు. మనకు అవాయిడ్ చేయలేని ఒక ఆజ్ఞ ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు నుంచి ఒక ఆజ్ఞ. క్లుప్తంగా దాని సారాంశం ఏంటంటే, నా గురించి మాట్లాడండి, నా గురించి మాట్లాడండి. వాళ్ళు నా నుంచి నేర్చుకునే వరకు నా గురించి మాట్లాడండి. వాళ్ళు నన్ను అనుసరించేంత వరకు నా గురించి మాట్లాడండి. వాళ్ళు బాప్తిస్మం పొందే వరకు నా గురించి మాట్లాడండి. ప్రపంచవ్యాప్తంగా అనేక సంఘాలు అయ్యేంత వరకు నా గురించి మాట్లాడండి. నేను క్రైస్తవుణ్ణే, కానీ కొన్ని విషయాలు నా వరకే ఉంచుకోవాలనుకుంటాను. చూడండి, నిజంగా అలానే చేయాలి, ముఖ్యంగా పాపాన్ని. అయితే యేసుని మీ వరకే ఉంచుకోకండి. వినండి, ఆయన మన మనసులోనికి ఇచ్చివేయడానికే వస్తాడు. ఆయన రావడానికి కారణం అదే, ఇచ్చివేయబడ్డానికి, మనల్ని రక్షించి మనలను ఇచ్చివేయడానికి. మనం ఆయన్ని ఇచ్చివేయాలి. ఆయనతో మీకు అటువంటి సంబంధం ఉందా? మీరు అనొచ్చు, అలాంటి విషయాలన్నింటినీ మనలోనే ఉంచుకోవాలన్నదే నేను నమ్ముతాను. కనుక దాని గురించి ఒక విషయం ఆలోచిద్దాం. అటువంటి సంబంధం, అటువంటి సాన్నిహిత్యం ఆయనతో మీకు ఉందా అన్నదానికి నేను 5 సూచనలను ఇచ్చాను.
మీరు దానికి ఏ సమాధానాన్ని చెప్పుకుంటారు? ఒకవేళ మీరు నిజంగా నిజాయితీ కలవారైతే మీకు ఉందని చెప్తారా లేక లేదంటారా? జవాబు ఏదైనా సరే, ఇప్పుడు ఆ ఆరంభాన్ని వెంటాడడానికి మీరు వేయగలిగిన కొన్ని అడుగులను మీకు చెప్తాను. చాలా సింపుల్. చిక్కయిందా? చాలా సింపుల్. మీరు అటువంటి సంబంధాన్ని మొదలు పెట్టాలని ఉందా? ముందుగా ప్రభు అయిన యేసుక్రీస్తు మీ వ్యక్తిగత రక్షకుడని మీరు తెలుసుకోవాలి. అవును, అది మొదటి అడుగు గురించి. ఆయన్ని మీ రక్షకునిగా నమ్మడం, మీ పాపాలను క్షమించువానిగా. తర్వాత ఏంటి? మీరొక నిర్ణయం తీసుకోవాలి. రెండవ అడుగు, మీరొక నిర్ణయం తీసుకోవాలి. అతను చెప్తున్న సంబంధం లాంటిది నాకు కావాలి. నాకు ఈ సన్నిహితమైన లోతైన ఆకలి గొని దాహం కలిగి దేవుని కొరకు మనసులో ఆశపడే కోరిక ఉండాలి. అన్నిటికంటే ఎక్కువగా నాకు అది కావాలి. ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి, ఓ కమిట్మెంట్. తర్వాత ప్రార్థనలో దేవుణ్ణి అడగాలి, దేవా, నీతో ఇటువంటి సంబంధాన్ని ఎలా పొందగలనో నాకు నేర్పించు. నాకు కావలసింది ఇదే తండ్రి. నా ప్రాణము నీ దగ్గరకు రావాలనుకుంటుంది తండ్రి. నా మనసు నీ కొరకు ఆశపడుతున్నది దేవా. నా ప్రాణము నీ దగ్గరకు రావాలనుకుంటుంది. నా మనసు నీ కొరకు ఆశపడుతోంది. ఎటువంటి సంబంధాన్ని మన మధ్య పెంచు. నెంబర్ 4, మీరు వెళ్ళాలి. మీరు దేవుని వాక్యం వద్దకు వెళ్ళాలి. వెళ్ళి చదవడం మొదలు పెట్టాలి. అయితే ఇప్పుడు వేరైన కారణాల కొరకు మీరు చదువుతారు. మీరు Sunday స్కూల్ లెసన్ని నేర్పించడానికి చదవడం లేదు, ప్రసంగం చేయడానికి చదవడం లేదు, వేరెవరి ప్రశ్నకో జవాబు ఇవ్వడానికి చదవడం లేదు. దేవుని వాక్యాన్ని చదివి దానిపై ధ్యానం చేస్తూ ఉన్నారు. ప్రభువా, నా మనస్సుతో మాట్లాడు, ఈరోజు నీ గురించి ఏదైనా నాకు చూపించు. ఆయన చూపించినప్పుడు ఏది సరైందో కాదో తప్పేదో దాని గురించి ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉంటారు, లేదా సరైన వాటి కొరకు ఆయనకు thanks చెప్పి స్తుతించడానికి. కనుక మీరు దేవుని వాక్యంలోనికి వెడతారు, వెళ్ళి మీరు వింటారు. ఆయన మీ హృదయంలో అత్యంత అద్భుతమైన విధానాల్లో కార్యం చేయడం మొదలు పెడతాడు. ఒప్పుకోవడం, మారు మనసు పొందడం చాలా ముఖ్యం. ఎప్పుడైతే మీరు, ఇది చాలా ముఖ్యమైంది, మీరు ఒక భాగం వద్దకు వచ్చినప్పుడు దేవుడు దేని గురించైనా నేరభావాన్ని కలిగిస్తే ఒకటి మీరు ముందుకు సాగిపోయి వినండి, దాంతో డీల్ చేస్తారు, చేసి మీ వృద్ధి చెందే సంబంధంలో ముందుకు సాగుతారు. లేదా ఆ సంబంధంలో అది సాగినంత వరకు, అది వెళ్ళినంత వరకు మీరు మారు మనసు పొంది పాపముతో డీల్ చేయకుండా ఆగిన చోట దేవునితో ఏమంటున్నానంటే, నాకు నీ విలువ ఇంతవరకే అని, నా జీవితంలో నీకున్న విలువ ఇంతే. మీరు ఇలా అన్నప్పుడు, దేవా నా మనసుని శుభ్రపరచు, నా పాపానికే నిజంగా పశ్చాత్తాపపడుతున్నాను, నిన్ను నమ్ముతున్నాను దేవా, క్షమాపణ కొరకు అంటే ఏమవుతుందో తెలుసా? ఆయన మిమ్మల్ని మరింత దగ్గరగా తీసుకుంటాడు ఖచ్చితంగా. తర్వాత నేను ఇంకో విషయం మాత్రం చెప్తాను, అదంతా ఇంతవరకు మరిగిపోతుంది. నాకు ఇటువంటి సంబంధం కావాలా? ఆ అడుగులన్నీ తప్పనిసరైనవే. ఒకసారి చేయడం కాదు, నిరంతరం కొనసాగించాలి. కొన్ని సమయాల్లో తడబడి పడిపోతానా? అవును. అయితే నేను లేచి మళ్ళీ ముందుకు సాగుతాను.
ఆయనకు నా మనస్సు తెలుసు. అయితే హద్దుగీత ఇదే, ఆయన పట్ల విధేయతగా ఉండడానికి సిద్ధపడితే ఆయనకు ఏది కావాల్సి వచ్చినా సరే నేను ఆ సంబంధంలో ముందుకు సాగగలను. అయితే నా జీవితంలో నేను చెప్పగలను, వెనక్కి తిరిగి నా జీవితాన్ని నేను కొన్నిసార్లు చూసుకుంటే అప్పుడు ఎంత దూరం వెళ్ళగలనో వెళ్ళి పొందగలిగినంత నేను పొందాను. దేవునికి మొరపెట్టేవాణ్ణి, దేవా నా మనస్సుతో మాట్లాడు. ఇక చివరికి దేవుడు నాతో ఇలా అన్నప్పుడు, దాంతో నువ్వు డీల్ చేయనంత వరకు మనం ఎక్కడికి వెళ్ళడం లేదు. నేను చెప్పగలను, ఆయన చూపించిన దాంతో ఒకసారి మీరు డీల్ చేస్తే ఆ సంబంధంలో ఏదో జరుగుతుంది. అది మరింతగా ఆనందంగా, నింపుదలగా, మరింతగా తృప్తి అయ్యి ఆయన గురించి మీరు మరింతగా ఉత్సాహపడతారు. అయితే మీ జీవితంలోని దేని మీదైనా ఆయన వ్రేలిని గాని పెడితే మీరు అదేదైనా సరే దాన్నే పట్టుకుని వేళ్లాడుతుంటే, మీరెలా అంటున్నట్లయితే, లోతైన నిలిచి ఉండే నీతో సన్నిహితంగా సంబంధం నేను పట్టుకుని వేళ్లాడే దానికంటే విలువైంది కాదు అని. అయితే నిజం ఏంటంటే అది బుద్ధిహీనతే. మీరు దాంతో డీల్ చేసి దేవుని ఉత్తమమైన దాంతో మిమ్మల్ని బ్లెస్ చేయనివ్వండి. నేను మీ తల మీద టాప్ని తీసి దీనంతటినీ అందులో పోసి తిరిగి మీరెన్నటికీ దాని నుంచి తప్పించుకోలేనంతగా టైట్ చేయగలిగితే చేస్తాను, కానీ చేయలేను. చూడండి, ఇక్కడే అది, ఇక్కడే వినండి, ఇదిగో ఈ చోటనే మనం ఇలా అంటాం, రబ్బర్ మీట్స్ the road అని. ఇప్పుడు మీరు నిజాన్ని విన్నారు కనుక నిర్ణయం మీదే. నిర్ణయం తీసుకోవడం అనేది మీ నిర్ణయం. నేను నా నులివెచ్చని ధనంతో కొనసాగుతానా లేక ఆయనతో సంబంధం గురించి గంభీరంగా ఉండాలా అన్నది. సమస్య ఏమిటంటే ఆ సంబంధం గురించి ఈ ఒక్క సందేశంలో మీరు ఎంతో సత్యాన్ని విన్నారు. నేనిది చెప్పగలను, మీరు సత్యంగా ఉన్నారు. మీరు మనసులో నులివెచ్చని రీతిలోనే ఉండాలన్న ఉద్దేశం గనక ఉంటే అడుగు మీ జీవితం నుంచి ఖచ్చితంగా పడిపోతుంది. దేవుడు మళ్ళీ మళ్ళీ ఆయన సత్యాన్ని కుమ్మరిస్తాడని మీరు అనుకుంటున్నారా? మీరలా స్వార్థమైన, స్వార్థపూర్వపు నిలువెచ్చని జీవితాన్ని జీవిస్తూ ఉంటే దేవుడు దాన్ని పట్టించుకోడా? దేవుడు పట్టించుకోడా? లేదు, అలా చెయ్యడు. ఎవనికి ఎక్కువగా ఇయ్యబడినో వాని వద్ద ఎక్కువగా తీయజాతురు. ఎవనికి ఎక్కువ జ్ఞానము ఇయ్యబడినో వాని వద్ద ఎక్కువగా తీయజాతురు. నేను చెప్తాను, మీరు గాని తెలివైన వారైతే ఈరోజు ఆయనతో ఇలా అంటారని, తండ్రి, నా మనస్సులో అన్నిటికంటే ఎక్కువగా ఆ నిలిచి ఉండే లోతైన తృష్ణ కలిగి నీ కొరకు ఆకలుగొని ఉండాలి అని.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే intouch.orgలో మమ్మల్ని కలుసుకోండి. ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with doctor Stanley ప్రోగ్రాంను ఇన్ టచ్ మినిస్ట్రీస్ సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.